Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద మెన్షన్ చేసి quality wide prices information share చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. దీనివల్ల కొంచెం ప్రైస్ పెరిగింది అని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే డిమాండ్ కూడా ఉంది కాబట్టి ప్రైస్ పెరిగింది అని నేను అనుకుంటున్నానండి. సో వేరే రీజన్స్ మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ రోజు సూపర్ టాప్ తీసుకుంటే కనుక ఇప్పటికీ అయితే కొన్ని మండీల ఆక్షన్ మాత్రమే కంప్లీట్ అయిపోయిందండి. అండ్ ఈరోజు సూపర్ టాప్ ఏడు వందల రూపాయలండి, seven hundred rupees super top అనేది పడింది. ఇక క్వాలిటీ వైడ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక ఏ వన్ క్వాలిటీ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు వెళ్ళిందండి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలో వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు నడిచిందండి. ఇక థర్డ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు నడుస్తోందండి. ఇక మచ్చలు, గోళీలు ఇలాంటివి వెళ్తున్నాయా అని చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నారు. ఎందుకంటే అనంతపురం ఏరియాలో కూడా కొంచెం మచ్చ పడిందండి. సో అందువలన అడుగుతున్నారు. సో వాళ్ళకు వచ్చేసి ఇన్ఫర్మేషన్ అండి యూజ్ అవుతుంది. సో మచ్చలు కూడా వెళ్తున్నాయండి. నీరు కారేటివి ఇలా చాలా చాలా అగ్లీగా అంటే గలీజ్గా ఉండేటివి అయితే వెళ్ళడం లేదు, కానీ మచ్చలు లైట్ మచ్చ ఉండేటివి అండ్ కొంచెం రెండు మూడు మచ్చలు ఉన్నప్పటికీ అవి అయితే వెళ్తున్నాయండి. కాయ మంచిగా ఉంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు వెళ్తున్నాయి. ఇదైతే ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఇప్పటికైతే సూపర్ టాప్ ఏడు వందల రూపాయలు ఒక లాట్ అయితే వెళ్ళిందండి. ఇంకా రా కావాల్సిన మండీల ఆక్షన్ అయితే రెండు మూడు మండీలు అయితే మిగిలి ఉన్నాయి. స్టాక్ తక్కువగానే వచ్చింది కాబట్టి తొందరగానే అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. టాప్ క్వాలిటీ వచ్చిందంటే కనుక ఏడు వందల రూపాయలు పోయి పైన పోయే అవకాశాలు కూడా ఉన్నాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. And farmers అన్న వాళ్ళకు ఇంకొక ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి. అది వచ్చేసి క్వాలిటీ వైడ్ టమోటాలు తీసుకురండి. అన్నీ కలిపి తెచ్చారంటే కనుక అన్నీ కూడా మీడియం ప్రైజెస్ అందుతాయి. టాప్ క్వాలిటీని డివైడ్గా అండ్ సెకండ్ క్వాలిటీ ఇలా తెచ్చారంటే కనుక టాప్ క్వాలిటీకి ఎప్పుడు టాప్ ప్రైజే వెళ్తుంది. And thank you for watching this video.